వాచమజనంత దేవస్థాన్ విశ్వరూపాः పశవో వదంతి స్థానో మంద్రేషు మూఢ్యందహానాధేనరభాగస్మాస్తదైదో అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం త్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామ శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం విశ్వమండలాయ విద్మహే నవస్థానాయ ధీమహి తన్నో నవగ్రహ ప్రచోదయాత్. ఆదిత్యాయ సోమాయ మంగళబుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చాది రాహవే కేతవే నమః. నవగ్రహదేవతాభ్యో నమో నమః. మమ ఇష్టదేవతా శ్రీ ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. మమ ఆరాధ్య దేవతా శ్రీ దుర్గా పరమేశ్వరి దేవతాభ్యో నమః. మమ కులదేవతా శ్రీ గాయత్రి విశ్వకర్మ దేవతా సమేతస్య గోవిందమాంబ సమేతస్య పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవతాభ్యో నమో నమః. మమ గ్రామ సన్నిధౌ శ్రీ బోయపల్లి బొబ్బాంజనేయ స్వామి గర్భాలయ ముఖమండల సన్నిధౌ ఆంజనేయ స్వామి దేవత సంపూర్ణ కరుణా కటాక్ష వీక్షణ అనుగ్రహ బల సిద్ధి ద్వారా మమ సర్వారక్షా సిద్ధ్యార్థం నూతన సంవత్సరాది శుభ సమయేన శ్రీ విశ్వావసునామ సంవత్సర పంచాంగ శ్రవణ ముహూర్త సుముహూర్తోస్తు. ఆంజనేయ స్వామి దేవతా సన్నిధౌ పంచాంగ శ్రవణాంచ కరిష్యే. ఓం హ్రం హ్రీం హ్రూం మహావర్కమాయ శ్రీరామదూతాయ ఆం హ్రీం క్రోం హరిమర్కట మర్కటాయ నమః. అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిమతః రామదూత కృపా సింధు మత్కార్యం సాధాయ ప్రభు. ఆయుః ప్రజ్ఞా యశో లక్ష్మీ శ్రద్ధా పుత్ర సుశీలతం ఆరోగ్యం దేహి సౌఖ్యం చ కపినాథ నమోస్తుతే. హే స్వామి, స్వస్తి విశ్వవసనామ సంవత్సర ఉత్తరాయణ వసంత ఋతౌ శుక్లపాడ్యమ్యం భానువాసరం శుభనక్షత్రాది ప్రకారేణ ఇది శ్రీ విశ్వవసునామ సంవత్సర పంచాంగ శ్రవణాంచ కరిష్యే. స్వామి, ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరాన్ని మనం తీసుకున్నట్లయితే ఈరోజు స్వామివారి యొక్క సన్నిధిలో నవనాయకులు ఏ విధంగా ఉన్నారనేది తెలియజేస్తున్నాను. స్వామి యొక్క విశ్వవసునామ సంవత్సరానికి నవనాయకులుగా రాజుగా సూర్యుడున్నాడు. వారము ఆదివారము కావున సూర్యుడు రాజైనాడు. మరి రాజైనందున మంత్రులతో అన్నంగా అభిప్రాయాలు, వైరభావాలు కలుగును. ప్రజలకు శస్త్ర, చోర, అగ్ని ప్రమాదాలు, ఫోర్జరీసు నేరాలు పెరుగును. పాలకులు, అధికారులు రక్షించబడుదురు.
సంవత్సరం బ్రహ్మాండంగా ఢిల్లీ రవాణాలు, ఢిల్లీలో
అరాచక శక్తులు విజృంభించును. దేశమంతటా గృహ నిర్మాణాది సమస్యలు బాగుగా అమలు జరుగును. విదేశీ మారక ద్రవ్యాలు నిల్వలు పెరుగును.
ఈ ఒక్కసారి రేసింగ్ ఉన్నది.
ఆర్థికంగా నిరోధించడానికి తీవ్ర చర్యలు తీసుకుంటూ జరుగును. కార్ల ఉత్పత్తి, నూతన పరిశ్రమలు నెలకొల్పబడును.
అది అన్ని అన్ని అన్నాను, అన్ని వేరే వేరే అని జరుపు కొంచెం.
పశువులు, గొర్రెలు, కోళ్ల పెంపకాలు వృద్ధిలోకి వచ్చును. పాల ఉత్పత్తి పెరుగును.
అవును.
డైరీ వ్యాపారాలు బాగుండును. స్వయంకృత రుణాలు అధికంగా ఇచ్చెదరు. చిన్న చిన్న పరిశ్రమలు అభివృద్ధిలోకి వచ్చును.
ఇప్పుడు అన్ని అన్ని అయ్యార కట్టం పెట్టిన
ప్రతిపక్షం వారు విజృంభించదు.
పెట్టింది.
విద్యుత్ సంబంధ పరిశ్రమలు కూడా అభివృద్ధిలోకి వచ్చును. అలాగే ఈ యొక్క సంవత్సరము మంత్రిగా మనకు చంద్రుడు వచ్చాడు. మరి సూర్యచంద్రుడు రాజు మంత్రిగా ఉంటే చాలా విశేషంగా ఉంటుంది. మంత్రి చంద్రుడైనందువలన నిరగలేని గ్రహమైనప్పటికీ వర్షాలు సకాలానికి కురవడం, వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు, కాగితము, అలంకార సామాగ్రి ఎక్కువగా ఎగుమతులు జరగడం, విశేషంగా పంటలు దిగుబడి రావడం అనేది జరుగుతుంది. రైతులు ఆనందంతో ఉంటారు. వృక్షజాతులు అనేవి మంచిగా ఫలించును. అలాగే ప్రజలు కూడా క్షేమముతో అనుసరణతో ఉంటారు. అలాగే విద్యుత్ సంబంధమైనటువంటి విషయాలు ప్రజల ఉన్నతికి అనేక పథకాలు అమలు చేస్తారు. వరి ధాన్యము, గోధుమలు, తృణధాన్యాలు మొదలైనవి, బియ్యము అధిక పంటలు పండి విదేశాలకు కూడా ఎగుమతి చేసేటువంటి మహోన్నతము కలుగుతుంది. అలాగే సస్యాధిపతి అయినటువంటి సైన్యాధిపతి సూర్యుడు. మళ్ళీ సైన్యాధిపతి సూర్యుడు అవడం వలన సైన్యము వీరోచితంగా ఉండడం, నియామక విషయాలలో నూతన చట్టాలను తేవడం, ప్రతిపక్ష తీవ్రవాదులను నిరోధించడం, నిర్ణయాలను ప్రతిగ్రహించడం జరుగును. మనశ్శాంతి వ్యవహారాదులు ఉండును. సస్యాధిపతి గురుడు కావడం వల్ల గురుడవడం వల్ల అన్ని రకాల యొక్క పంటలు బాగా అభివృద్ధిలోకి వచ్చును. ఆహార ధాన్యాలు ఉత్పత్తులు రికార్డు స్థాయిలో పంటలు పండును. దేశానికి మేలు చేకూరును. ధనియాలు, గోధుమలు, మిర్చి విశేషంగా పండుట, ఎగుమతులకు ఉంటట, పంచదార కూడా ఎగుమతికి విదేశ ద్రవ్యము నిర్మాణం పెరుగును. దేశములోని గుప్తధనములు వెలికి తీయటందు కూడా నూతన చట్టములు వచ్చెదరు. కొన్ని విషయాలలో రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన సంక్షోభాలు ఎదుర్కొనెదరు. చిన్న తరహా పరిశ్రమల వృద్ధి, బంగారము, వెండి ధరలు హెచ్చును.
జై శ్రీరామ్.
అలాగే మెట్ట ఫలాలు, వేరుశెనగలు, మిర్చి, కంద, పెండాలము, దుంప, కందులు పంటలు అధికముగా దిగుబడులిచ్చును.
నేను కామెడీ చేయలేదు స్వామి. నువ్వు నువ్వు పోతానవని నాకు తెలుసు. అయితే నాకు చెప్పిన స్వామికి నేను ఏం చెప్పిన అంటే, ఎందుకు తిరుగుతారు స్వామి గంగలో, పవిత్రమైన జలం ఏం చేస్తారు?
రాగి, కస్తూరి, పగడాలు, కుంకుమలు, నూలు మొదలైనటువంటి వస్త్రాల వీటికి ధరలు పెరుగును.
చక్కగా బుగ్గ పోయి మాలేసుకొని రా అని చెప్పిన.
అర్ఘ్యాధిపతి సూర్యుడవడం వలన ప్రతి వస్తువు కూడా ధరలు విపరీతంగా పెరుగును.
నేనే చెప్పింది కాంత. మరి ఈ స్వామి ఇంత తొందరగా వచ్చిందంటే ఇటుక పోయేసుకొని
నిల్వదారులకు విశేష లాభాలు కలుగును. మరియు సూర్యుని కిరణం వల్లే సూపర్ మార్కెట్లు, సినిమా స్టార్లు, వ్యవహారాలు వృద్ధిలోకి వచ్చును. అలాగే ప్రత్యేక పథకములు ప్రవేశపెట్టెదరు. పశుగణాభివృద్ధి జరుగును. పాడి పరిశ్రమలు అభివృద్ధి జరుగును. ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్, విద్యుత్ పరిశ్రమలతో పారిశ్రామిక అభివృద్ధి జరుగును. అలాగే ఈ సంవత్సరము మేఘాధిపతి సూర్యుడు. మేఘాధిపతి సూర్యుడైనందువలన మేఘాలు ఖండఖండాలుగా వర్షించును. కొన్ని మండలాల యందు అతివృష్టి, కొన్ని మండలాలందు అనావృష్టి కలుగును. సకాలమును నైరుతి ఋతుపవనాలు ప్రవేశించిన వర్షాలు కురుట ఆలస్యమగును. కందులు, వేరుశనగ, గోధుమలు, ఎర్రని ధాన్యాలు బాగుగా ఫలించును. ఎర్ర సస్యాలు వృద్ధి ఉండును. రాష్ట్రమునందు దేశమునందు ప్రజా వినష్టాలు కలుగును. బంగాళాఖాతములోను హిందూ సముద్రములోను తుఫానులు సంభవించును. తీర ప్రాంతాలందు ఉన్నవారికి నష్టములు సంభవించును. పంటలు పాడగును. దక్షిణ దిక్కులో మేఘావృతములు పట్టడం వలన దక్షిణ పడమర రాష్ట్రముల యందు అధిక వర్షాలు కురును. మరియు ఈ సంవత్సరమునకు రసాధిపతి శని స్వామి రసాధిపతి శని అయినందువలన దేశంలో అరాచక శక్తులు విజృంభించెదరు. భయానక సంఘటనలు అలజడులు సృష్టించెదరు. నల్లని భూములు, నల్లని ధాన్యాలు, నువ్వులు, నూనె, అవిసెలు నిలువదారులకు లాభాలు చేకూర్చును. ఇనుము, సిమెంట్, కంకర, ఇసుక వంటి ధరలు విపరీతంగా పెరుగును. సరుకు దొరికినట్టు కష్టమే అగును. అనేక దౌర్జన్యాలు జరుగును. ఈశాన్య రాష్ట్రములందు భయానక సంఘటనలు జరుగును. కర్పూ కర్ఫ్యూలు విధించేటువంటి సైన్యం, పోలీసు వ్యవస్థ రక్షణ కల్పించెదరు. నూనె ఇత్యాది నెయ్యిలకు ధరలు పెరుగును. స్వామి నీరసాధిపతి బుధుడవడం వలన బుధుడైనందువల్ల పచ్చ ధరలు పెరుగును. ఇప్ప చెట్లు బాగా ఫలించును. ఇప్ప పువ్వు ధర పెరుగును. పెసలు, వివిధ ధాన్యాలు బాగా పండించెదరు. ధరలు పెంచుట చేత రైతులకు మంచి దిగుబడులు వచ్చును. నూతనంగా మెడికల్ కాలేజీలు అధికంగా నెలకొల్పెదరు. ఎక్కువగా బెల్లం అధిక ధరకు పెరుగును.
వాస్తవానికి వీళ్ళు చేసేది కూడా ట్రీట్మెంటే.
బంగారము వె బంగారము, వెండి, రాగి, పాదరసము ధరలు పెరుగును.
వీళ్ళు చేస్తారంటే నాలుగు రూపాయల కోసం ఎక్కువ వైద్యం చేస్తారు.
వీటిని నిల్వ చేయడానికి మంచి లాభాలు వచ్చును.
అవకాశం మించి చేయకూడదు.
ప్రారంభంలో ఖరీదు కార్తీకములో అమ్మాలి.
పరిధి మించి చేయకూడదు. పరిధి
వ్యాపారం బాగుండి రికార్డు స్థాయిలో జిఎస్టీ వసూలగును. అనేక నూతన పరిశ్రమలు నెలకొల్పబడును.
నైటే ఇచ్చేసిండు ఇవాళ
ద్రవ్యోల్బణం తగ్గుముఖం పట్టును. స్వామి, ఈ విధంగా నవనాయకుల యొక్క నాయకత్వం ఉన్నటువంటిది ఏదైనా నవనాయకులకు మరియు రాజు, సైన్యాధిపతి, మేఘాధిపతి, అర్ఘ్యాధిపతి నాలుగు బాధ్యతలు కూడా సూర్యుడు తీసుకోవడం వల్ల, నాలుగిటికి ఆధిపత్యం సూర్యుడే వహించడం వల్ల ఎక్కడ చూసినా ప్రపంచము అన్ని రంగాల లోపల ముందుకు వెళుతూ ఆ యొక్క సూర్య తేజస్సులాగా ఖచ్చితంగా ఈసారి బాగుంటుంది.
ఉంటారు అందరూ చేయొచ్చు. బస్తీ దవాఖాన వస్తుంది సెంటర్లో బండి పెట్టవచ్చు, అవుట్ సోర్సింగ్. బాగా కష్టపడదు.